హలో అందరికీ, పొదిలిలో కొత్తగా ప్రారంభమవుతున్న జెడ్ ఫిట్నెస్ జిమ్ ని పరిచయం చేయటం చాలా ఆనందంగా ఉంది. మహిళలు అండ్ జెంట్స్ కోసం ప్రత్యేకంగా రూపొందించిన మా జిమ్ ఇప్పుడే ప్రీ బుకింగ్ కోసం ఓపెన్. హై క్వాలిటీ పరికరాలు, చల్లటి ఏసీ సౌకర్యం, ప్రొఫెషనల్ ట్రైనర్లు ఒకే చోట. మీ ఆరోగ్యం, మీ ట్రాన్స్ఫర్మేషన్ మా ప్రాధాన్యం. ఈ రోజే మా కమ్యూనిటీలో చేరి మీ ఫిట్నెస్ ప్రయాణాన్ని ప్రారంభించండి. ప్రీ బుకింగ్ అండ్ వివరాలకు ఏడు తొమ్మిది ఎనిమిది తొమ్మిది ఒకటి ఆరు ఒకటి సున్నా సున్నా ఒకటి. మంజునాథ కళ్యాణ మండపం పక్కన, దర్శి రోడ్, పొదిలి.
ప్రకాశం జిల్లా పొదిలి మండలం కంబాలపాడు కొండపై ఉన్న హజరత్ మదార్ వలి దర్గా సమీపంలో భూమిపై వివాదం నెలకొంది. దర్గాకు అనుబంధంగా ఉన్న నిర్మాణాలు ఉన్న భూమి తమదేనని ఇతరులు ఆ భూమిపై హక్కులు కోరుతూ ముందుకు వస్తున్నారని ఆరోపిస్తూ పొదిలి పట్టణానికి చెందిన ముస్లిం పెద్దలు శుక్రవారం నాడు స్థానిక పొదిలి మండల రెవెన్యూ తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ వెంకటకృష్ణారెడ్డికి వినతి పత్రాన్ని అందజేశారు. దర్గా అనుభవంలో కొనసాగుతున్న నిర్మాణాలను అధికారికంగా దర్గాకే చెందేలా చర్యలు తీసుకోవాలని వారు కోరారు. ఈ విషయంపై తక్షణమే జోక్యం చేసుకోవాలని న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ వివాదంలో ఉన్న భూమిని క్షేత్రస్థాయిలో పరిశీలించి అవసరమైన రికార్డులను పరిశీలించిన అనంతరం చట్టపరంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పొదిలి పట్టణానికి చెందిన ముస్లిం పెద్దలు, దర్గా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.